ఓపిక ఉండాలా వద్దా? వాడి కాన్సన్ట్రేషన్ ఏముంటుంది? బహుమానం పొందడానికే పరిగెడతాడు. మరి నువ్వు ఆత్మీయ పోరాటంలో, ఆత్మీయ పందెంలో ఉన్నావంటే నీకు ఎంత కాన్సన్ట్రేషన్ ఉండాలి? అసలు నీకు ఆ ఆసక్తి ఉందా? ఆ కాన్సన్ట్రేషన్ ఉందా నీకు? అసలు దేని మీద నీ కాన్సన్ట్రేషన్? తాత్కాలికమైన లోకం చుట్టూ, లోకాశల చుట్టూ, లోక సంతోషాల చుట్టూనేనా? దేని మీద నీ కాన్సన్ట్రేషన్? దేని మీద నీ గురి? లోక సంబంధంగా కొన్ని టార్గెట్స్ ఉంటాయి, it's okay, అది నీ శరీరానికి అవసరం. ఈరోజు నేను మంచిగా పండించుకుంటే, నిన్న కోసాను ఈ తోట, చాలా వచ్చింది, అంతా వాడిపోయింది, వంట చేయలేదు రాత్రి ప్రత్యేకంగా. అది నాకు అవసరం, ఇప్పుడు నేను టేస్టీగా చేసుకొని తింటాను, అవసరమే. కానీ నీ అభ్యాసం శరీరం వరకు.